మీరు కూడా పోలీస్ డ్యూటీలో భాగం అవ్వాలి. ఓకే, ఇంకేమున్నాయి మనకి? ఈ లోన్ యాప్, మీకు లోన్స్ ఇస్తామని చెప్పి మిమ్మల్ని రకరకాల మాటలు పెట్టి ఐదు వేలు పదివేలు లోన్ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డులో ఫొటోస్ తీసుకుని దాన్ని మార్కింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి చాలా బెదిరించి మీరు బెదిరిపోయి ఎక్కువ డబ్బులు ఎక్స్ట్రా ప్రయత్నిస్తూ ఉంటారు. ఓకేనా? అటువంటి లోన్ యాప్స్ ఏవి కూడా నమ్మొద్దు. ఒక యాప్ మనం మొబైల్ ఇన్స్టాల్ చేసుకున్నట్టే మన డేటా అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి, అదేవిధంగా మీరు సోషల్ మీడియాలో సరదాగా పెడతా ఉంటారు స్టేటస్, రీల్స్ లేదా మీ ఫోటోస్ షేర్ చేస్తూ ఉంటారు. ఆ ఫొటోస్ కూడా వాళ్ళు క్యాప్చర్ చేసుకొని దాన్ని మార్కింగ్ చేసి మళ్ళీ మనల్ని మనస్తాపానికి గురయ్యి డబ్బులు బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఏర్పడుతుంది. కాబట్టి మీరు రెండింటినీ జాగ్రత్తగా ఉండి సోషల్ మీడియాలో మీ యొక్క పర్సనల్ ఫోటోస్ ఏవి కూడా పెట్టకూడదు. పెడతారా? పెడతారు? పెట్టకూడదా? దయచేసి ఈ విషయాలను గమనించాలి. మీరు కూడా అబ్బాయిలు, అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా వర్తిస్తుంది చెప్పే చట్టాలన్నీ కూడా. ఓకేనా? జాగ్రత్తగా బాగా చదువుకోవాలి. లేదా వేరే ఇతరత్ర కేసులో బుక్ అయ్యారు, అతను అరెస్ట్ చేసాం మేము, దాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. కాబట్టి ఈ కేసుని తప్పించాలంటే మీరు ఫిఫ్టీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఎంతో కొంత అమౌంట్ వాళ్ళు డిమాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో తెలిసి తెలియక ఈ ఇలాగా మోసపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. డిజిటల్ అరెస్ట్ అనేది వాస్తవానికి ఎక్కడా లేదు. అరెస్ట్ అనేది డైరెక్ట్ గా పట్టుకొని తీసుకురావడం, కేసు కట్టి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తే జడ్జి గారు రిమాండ్ పంపి జైలు కన్నా పంపిస్తారు లేదా బెయిల్స్ పంపిస్తారు. ఇంతే కానీ డిజిటల్ అరెస్ట్ అన్న పదం లేదు. ఓకేనా? అది మీరు నేర్చుకోవడంతో పాటు ఇంట్లో వాళ్ళకి కూడా తెలియజేయండి, బాబాయిలకి తాతయ్యలకి అందరికి కూడా. ఎక్కువగా రిటైర్డ్ ఎంప్లాయీస్ రిటైర్డ్ ఎంప్లాయీస్ కి ఎక్కువ ఇది తెలియదు కాబట్టి వాళ్ళ వాళ్ళకి ఎక్కువ ఫేస్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇది హనీ ట్రాప్. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లో మీరు రకరకాల రీల్స్ చేయడం లేదా సోషల్ మీడియాలో మీ ఫొటోస్ పెట్టుకోవడం చేస్తూ ఉంటాం. వాటిని ఆ ఫొటోస్ మార్కింగ్ చేసి మళ్ళీ మీ కాంటాక్ట్ లో మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీకి పెట్టి.